ఏది నయా 10వ పాయింట్. ఓకే, 4 ఏది నయా పైసా లేకుండా రోడ్డున పడ్డ కూలీల నుంచి నిర్దయగా రైల్వే టికెట్ల పేరుతో పైసలు పిండుకుంది మీరే కాదా? చెప్పండి మిత్రులారా. లాక్డౌన్ తర్వాత 20 లక్షల కోట్ల ప్యాకేజీ అంటూ కనీసం 20 మందికైనా ప్రయోజనం ఇవ్వకుండా ఉత్తమ మాటలు చెప్పింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. 20 లక్షల కోట్లు అడిగిపోయిన వాడి ప్యాకేజీ ఆలోచించండి. జన్ ధన్ ఖాతాలో 15 లక్షలు వేస్తామని కోట్లాది మంది పేద ప్రజలను మోసం చేసింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. వాడు కాంగ్రెస్ వాడు తిన్నటువంటి స్కాములు చేసిన పైసలు తెచ్చేస్తే ఒక్కొక్కరి అకౌంట్లో 15 లక్షలు వస్తాయన్నాడు. ఏమిరా అంటే జుమ్లా అంటున్నాడు. ఓకే, ఈ 20 లక్షల కోట్లు కూడా, ఈ 20 లక్షల కోట్లు కూడా అందరికీ డివైడ్ చేయండి. 140 130 కోట్ల మందికి ఈ బడ్జెట్ మొత్తం 40 లక్షల కోట్లు డివైడ్ చేయండి. ఆ ఉన్న పైసలు యాజ్ it is చేసినా కానీ ఒక్కొక్క అకౌంట్లో 70,000 వస్తాయి, 50,000 వస్తాయి కదా. సో ఏం చేస్తున్నారు పైసలు ఏడికి పోయినాయి చెప్పండి మీరు కదా. విదేశాల నుంచి నల్లధనం తెప్పిస్తామన్న హామీకి మసిపోసి మారేడికాయ చేస్తున్నది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. ఈ బత్తాయిలు కాదు ఇప్పుడు ఆన్సర్ చెప్పాలి మనకి కదా. జిఎస్టీతో వ్యాపారుల వెన్ను విరిచింది వాస్తవం కాదా? 30% వాడు ట్యాక్స్ తీసుకున్నాక వ్యాపారస్తుడు ఏం చేస్తాడు? వానికి లాభం రాదు. అంత రేటు పెట్టడానికి కస్టమర్ ఒప్పుకోడు. మరి ఏం చేయాలి వ్యాపారస్తుడు? రేటు పెంచాలి. రేటు పెంచితే వదులుకుంటలేడు. సో వ్యాపారస్తుడికి లాభం పడిపోయింది. సో వ్యాపారాన్ని ఒక ఫస్ట్ దెబ్బ, ఫస్ట్ నడ్డి విరిచింది వ్యాపార సంస్థలు దేశ ఆర్థిక వ్యవస్థని డిమానిటైజేషన్. సెకండ్ నడ్డి విరిచింది జిఎస్టీ. వ్యాపారాలు నడవై హోటల్ పోయి తినే బదులు ఇంటనే వండుకొని తింటాడు వాడు. 4 సార్లు సినిమా చూసేది ఒకసారి చూస్తాడు, లేకపోతే ఒక 6 నెలలు ఆగి చూస్తాడు, లేకపోతే వాడు యూట్యూబ్ లలో ఈ యొక్క ఓటీటీలో వచ్చింది చూస్తాడు, తక్కువ రేటు పెట్టి చూస్తాడు. సినిమా థియేటర్లలో క్లాసు కదా, అందరి క్లాసు. వాడు ఎక్కువ పైసలు పెట్టుబడి రాకపోతే వాడు మంచి క్వాలిటీ సినిమా తీయడు, పారబోసుకుంటాడు పైసలు వాడు. పెట్టిన పెట్టుబడి రాకపోతే పెట్టిన పెట్టుబడి కాకుండా లాభం రావాలి. సో అట్లా వ్యాపార సంస్థలన్నీ నాశనం చేసిండు. మన క్వాలిటీ యొక్క సినిమాలు కానీ, క్వాలిటీ యొక్క ఏది ఫుడ్ కానీ ఏది కానీ రాకుండా చేస్తున్నాడు. ఎవరికి నష్టం జరుగుతుంది? సామాన్య నష్టం జరుగుతుంది. మన్మోహన్ సింగ్ గారు 18% కంటే ఎక్కువ పెంచా అన్నాడు, మాక్సిమం 18% అన్నాడు. వీడు 30% చేసిండు. ఆ 18% చేస్తుంటే విమర్శించింది వీడు ఎక్కువ అని చెప్పి, వీడు 30% చేసిండు. ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ 50% మన్మోహన్ సింగ్ గారు చేస్తారని విమర్శించిండు, వీడు 100% చేసిండు. ఆధార్ సంఖ్య చేస్తుంటే అది వేస్ట్, డబ్బులు వేస్ట్ అన్నాడు. ఇలా ఆధార్ సంఖ్యని ఎన్నికల ఓటింగ్ కి లింక్ పెట్టిండు. వాడు చెప్పే మాటలకి చేతలకి ఎక్కడా పొంతన లేదు. ఆ కేసీఆర్ గారైనా మోడీ గారైనా 100 చెప్తే ఒక అట్లీస్ట్ ఒక 50 అన్నా కరెక్ట్ ఉండాలి, 10 చెప్తే ఒకటన్నా కరెక్ట్ ఉండాలి. అది కూడా లేదు కదా. పెద్ద నోట్ల రద్దుతో దేశ ఆర్థిక వ్యవస్థను కోలుకోని విధంగా దెబ్బతీసింది మీరు కాదా? చెప్పండి. పక్కనున్న చిన్న దేశాలైన బంగ్లాదేశ్, శ్రీలంకల కన్నా తక్కువ వృద్ధికి ఆర్థిక వ్యవస్థను దిగజార్చింది మీ ప్రభుత్వం కాదా? చెప్పండి మిత్రులారా. అనాలోచిత నిర్ణయాలతో MSME సెక్టార్లోని కోలుకోని విధంగా దెబ్బతీసింది మీరు కాదా? అంటే ఎంఎస్ అంటే అదేందో మినిమం సంథింగ్ ఏదో. బలమైన బ్యాంకింగ్ వ్యవస్థను భ్రష్టు పట్టించింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. బ్యాంకులను నట్టేట ముంచిన వారిని దేశం దాటించింది మీరు కాదా? ఆ యొక్క మాల్యాలు గిల్యాలు. ఓకే, 52 సూట్ కేసులలో వాడు మొత్తం తీసుకొని పోయిందంట. వారు తీసుకొస్తామంటారు, ఇప్పుడు వారు తీసుకురాలి. దావూద్ ఇబ్రహీం చేస్తామన్నారు, తేలే. వాడిని చేస్తామన్నారు, తేలే. ఆ కాంగ్రెస్ వాళ్ళు పట్టుకొని కష్టపడి పట్టుకున్నారు మసూద్ అజర్ గిజర్ వాళ్ళందరినీ పంపించేసిండు. వాడు ఆడికి పోయి పిఓకే నుంచి వాడు మళ్ళా ఇండియన్ ముజాహిదీన్లు ఇవన్నీ తయారు చేసి దిల్సుఖ్నగర్ అటాక్ చేయించిండు. కాంగ్రెస్ వాడు పట్టుకుంటే వాజ్పేయి గారి హయాంలో ఆ కాందహార్లో ఫ్లైట్ హైజాక్ చేసిందని చెప్పి వదిలేసి వచ్చారు ముగ్గురు. ఇది ఈ విధంగా హ్యాండిల్ చేశారు. దాని బదులు కమాండర్లు పంపించి వాళ్ళు చంపించాలి కానీ కదా, ఆలోచించండి, అవునా కదా? రష్యా వాడికి ఇట్లనే వాళ్ళ ఫ్లైట్ హైజాక్ చేస్తే వాడు మొత్తం కమాండర్లు పంపించి చంపేశారు. మన వాజ్పేయి బీజేపీ వాడు వాళ్ళని వీళ్ళని వదిలేసి వచ్చాడు ముగ్గురు తీవ్రవాదులు. ఆడ వదిలినాక ఆడ పోయి వాడు మస్తు ఇంకా వాడికి పగబెట్టుకొని తీవ్ర ఇంకా ఎక్కువ చేసిండు వాడు. ఆ విధంగానే దిల్సుఖ్నగర్ అటాక్లు ఇవన్నీ. తర్వాత పక్కనున్న చిన్న దేశాలైన బంగ్లాదేశ్ అది చెప్పిన కదా, అనాలోచితమైన అది చెప్పిన. సో బ్యాంకులను నట్టేట ముంచిన వారిని దేశం దాటించింది మీరే కాదా? చెప్పండి. లక్షలాది మంది ఖాతాదారులు ఉద్యోగులను ఆగం చేసింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ పెట్టాలని సూచిస్తే బీసీల సంక్షేమానికి కనీసం పట్టించుకోని మీరు కాదా? పొద్దుగాలేస్తే హిందుత్వాన్ని ఎత్తుకున్నారు, హిందువులు ఎక్కున్నారని, అందులో బీసీలు ఎక్కున్నారు కాబట్టి బీసీలు ఎత్తుకున్నారు. వాడు modi అనేటోడు బీసీ కాదు, బనియా. బనియా అంటే సావుకారు. ఓకే, కొన్ని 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 రాష్ట్రాలు ఒక్కొక్క కులాన్ని వేరే కేటగిరీలో పెడతారు. ఇలా రామ్నాథ్ కోవింద్ అని ముదిరాజు రాష్ట్రము, ఆ రాష్ట్రంలో దాన్ని ముదిరాజుని ఎస్సీ అంటారంట, ఎస్సీ కేటగిరీ. పైసల పరంగా బాగా వీక్ ఉన్న వాళ్ళు, అత్యంత వీక్ ఉన్న వాళ్ళని ఎస్సీలో పెట్టారట. సో కాబట్టి వాడు ఈ బనియా, బనియా అంటే సావుకారు. వీడు అమిత్ షా సావుకారు. మిగతా అంతా ఎక్కువ శాతం బాపన వాళ్ళే. ఓకే, అద్వానీ, నడ్డా, ఇంకా చాలా మంది యొక్క సుష్మా స్వరాజ్, ఇంకా ఎవరెవరో ఉండే కదా, చాలా మంది ఉన్నారు. నేను నెక్స్ట్ టైం లిస్ట్ చేస్తా బాపన లిస్ట్. సో దాని సంచాలకులు, సర్ సంచాలకులు ఇవాళ ఒక్క రజ్జు భయ అంటాడు తప్ప అందరు గోల్వాల్కర్, హెడ్గేవాకర్, సుదర్శన్, మోహన్ భగవత్ అందరు బాపనోడు. 15% ఉన్నారు. మిగతా దేశంలో 1-2% ఉన్నారు. మిగతా రాష్ట్రాల్లో బాపనోడు ఒక్క యూపీలోనే 15% ఉన్నారు, యూపీలో ఎక్కువ ఉన్నారు. ఆడ వాళ్ళ కావడం ఆ యూపీలో వాళ్ళు బాగా ఇది చేస్తున్నారు, మొత్తం నాశనం చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఈ గుజరాత్ లో బనియాలు బీజేపీకి ఈ యొక్క సపోర్ట్ చేస్తుంది. యూపీలో బాపనోడు అక్కడ ఒక్క దగ్గరనే ఎక్కువ మంది ఉన్నారు, 15% ఉన్నారు. ఆ వీళ్ళ రెడ్డిలు అగ్రకులం ఎట్లా వెల్మ ఇట్లా ఎట్లయితే ఉండదో వీళ్ళు మంచి వాళ్ళు ఉన్నారు, అంత అధ్వానం లేరు ఇక్కడ రెడ్డిలు. కానీ అక్కడ బాపనోళ్ళు గలీజ్ వాళ్ళు ఉన్నారు. అది యూపీలో ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు పొద్దుగా లేసి దళితులను అయితే ఎంత ఇబ్బంది పెడతారో ఎన్ని చూస్తున్నాం, బుల్డోజర్లు గిల్డోజర్. ఓకే, పన్నుల వాటా అడిగితే మాది వేర్పాటు వాదం అని అంటున్న మీరు వేర్పాటు వాద పార్టీలతో పదవులు పంచుకున్నది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. ఇది రైతుల నడ్డి విరిచే నల్ల చట్టాలు తెచ్చింది మీరు కాదా? తెచ్చినప్పుడు డిస్కషన్ చేయలేదు, తీసేసినప్పుడు డిస్కషన్ చేయలేదు. డిస్కషన్ పట్టుబడితే 11 మందిని రాజ్యసభ నుంచి ఎలగొట్టాడు వాడు modi గారు. మరి మంచి అయితే ఎందుకు తెచ్చినావురా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి అని ప్రూవ్ చేయడానికి ఎందుకు ప్రయత్నం చేసినావు? ఆ ఉద్యమం చేస్తుంటే వాళ్ళని ఖలిస్తాన్ని ఎందుకు అన్నావు కదా? మళ్ళీ మంచి అయితే ఎందుకు తీసేసినావు? సారీ ఎందుకు చెప్పినావు? దేశ ఆహార భద్రతను ప్రమాదంలోకి నెట్టి కార్పొరేట్ వ్యవసాయానికి ద్వారాలు తెరుస్తోంది మీరు కాదా? వీటికి ఆన్సర్ చెప్పాలి, ప్రజలకు తెలియాలి. హత్రాస్ లో ఆడబిడ్డపై అఘాయిత్యం జరిగితే కనీసం అంతిమ సంస్కారం కూడా దక్కకుండా దేశంలో మహిళల రక్షణను ప్రశ్నార్థకం చేసింది మీరు కాదా? బేటీ బచావో బేటీ పడావో అంటారు కదా. కాంగ్రెస్ హయాంలో ఆ యొక్క ఆమె ఢిల్లీలో నిర్భయ చట్టం తెచ్చిండు వాడు. ఏదైనా ఇన్సిడెంట్ అయితే దానికి రెమెడీ తెచ్చిండు. ఓకే, దిల్సుఖ్నగర్ అటాక్ జరిగితే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ NIA అనే సంస్థను స్థాపించిండు. వాళ్ళందరినీ మిలిటరీ చర్యలు గారు అప్పుడే చంపేసిండు. ఒక్క అఫ్జల్ గురు మిగిలితే వాడిని ఉరి తీసారు. ఓకే, అఫ్జల్ గురు కాదు, కసబ్ గాని. పార్లమెంట్ మీద అటాక్ జరిగితే అది bjp హయాంలో అయింది. ఓకే, అయినప్పటికీ దాన్ని విచారణ చేసి ఆ యొక్క అఫ్జల్ గురు గారిని ఉరితీసారు. ఇది కాంగ్రెస్ చిత్తశుద్ధి. bjp పుల్వామా అటాక్ జరిగి ఇప్పటికి ఇన్ని రోజులే ఎవడు కారణము ఎందుకు వచ్చినా అనేది రిపోర్ట్ బయటకు రాదు. బిపిన్ రావత్ గారి మీద రిపోర్ట్ బయటకు రావు. ఇది వీళ్ళ దేశభక్తి. ఆడ సర్జికల్ స్ట్రైక్స్ అని చెప్పి అడిగిలేషన్స్ వచ్చారు, మళ్ళీ ప్రచారం చేస్తున్నారు. వీడియో తీయమని, ఒక్క వీడియో తీయమని సర్జికల్ స్ట్రైక్స్ పాకిస్తాన్ తీసారు, అడిగిలేషన్ వచ్చారు. హాత్రాస్ ఇన్సిడెంట్ కాంగ్రెస్ వాడేమో ఏది నిర్భయ చట్టం తెచ్చిండు, వీడేమో అది ఇన్సిడెంటే కాలేదని తప్పించుకునే ప్రయత్నం చేసిండు. చేస్తే ఆ రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ బాగా కొట్లాడితే అప్పుడు దాన్ని కేసు చేసారు. చేసినందుకు ఆ కేసు ఫైల్ చేసినందుకు వాళ్ళ అమ్మాయిని బుల్డోజర్ పెట్టి గుద్దించారు. వాళ్ళ బిడ్డ ఏడుస్తా ఉన్నది. అందుకే బుల్డోజర్లు తెస్తాను రాజాసింగ్ మనకు తెలుగు మన తెలంగాణ చెప్తున్నాడు. రాజస్థాన్ దాకా జరుగుతారు బిడ్డ రాజాసింగ్ ఫస్ట్ తెలుగు నేర్చుకోవాలి, తర్వాత నువ్వు బుల్డోజర్ తేరా చూద్దాం, బుల్డోజర్ తెచ్చి గుద్దిస్తే మేము చూసుకుంటా కూర్చుంటామా? బుల్డోజర్ వేస్తాం, అంతకంటే పెద్ద బుల్డోజర్ వేస్తాం, బతకకుండా చేస్తాం గాడిది. మాకు బెదిరిస్తావరా బతకడానికి వచ్చి? ఆలోచించండి మిత్రులారా, మనం బెదిరిస్తే బెదిరుతామంట అనకాదా. సో హత్రాస్ చెప్పిన అంతర్జాతీయంగా క్రూడ్ ధరలు తగ్గినా మీ పాలనలో పెట్రోల్ రేటు దాదాపు రెట్టింపు అయింది మీ హయాంలోనే. చెప్పండి మిత్రులారా, కాంగ్రెస్ హయాంలో పెట్రోల్ మీద డీజిల్ మీద ఓకే రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ హయాంలో కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు 10 రూపాయల లోపలనే తీసుకున్నాయి. 8-9 రూపాయలే తీసుకునే ట్యాక్స్, 20 రూపాయలే ట్యాక్స్, 50 రూపాయలు దాని కాస్ట్. అప్పుడు ఎక్కువ రేటు ఉండే పెట్రోల్, అట్లా ఉండే 20 రూపాయలే మాక్సిమం ట్యాక్స్. modi గారు వచ్చినాక రాష్ట్ర ప్రభుత్వాలు పెంచినాయి, కేంద్ర ప్రభుత్వాలు పెంచినాయి. ఇవాళ 60 నుంచి 70 రూపాయలు ట్యాక్స్ తీసుకుంటున్నారు. 33 రూపాయలు అందుకంటే ఇంకా పెంచారు. అప్పుడు 33 అనేది చాలా రోజుల కిందట, అందుకంటే ఎక్కువ పెంచారు. ఓకే, 33 రూపాయల పైన వాడు తీసుకుంటున్నాడు, వీడు 20, 22, 25 రూపాయలు వీడు రాష్ట్రం తీసుకుంటుంది. లెక్క కోసం వేసుకుందాం, 35 25 వేసుకుందాం, 30 20 50 60 రూపాయలు తక్కువ తక్కువ 60 నుంచి 70 రూపాయలు ట్యాక్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. అప్పుడు 20 రూపాయల కంటే ఎక్కువ ట్యాక్స్ తీసుకోలేదు. $100 క్రూడ్ ఆయిల్ ఉన్నప్పుడు కూడా 70 రూపాయలకి పెట్రోల్ వచ్చింది. ఇక మధ్యలో 40 డాలర్లే ఉండే ఇంటర్నేషనల్ బ్యారెల్ రేట్, అయినా 100 రూపాయలు దాటింది. గన్ని పైసలు తీసుకున్నారు. ఏడికి పోతున్నాయి?
అందుకే అంటున్నా, ఈ యొక్క ఎవడైతే bjp వానికి గుడ్డిగా సపోర్ట్ చేస్తుండో దేశభక్తులు అంధభక్తులు అనేటోళ్ళు, వానికి 200 అన్నా 2000 అన్నా, మనకి సిలిండర్ 400కి ఇవ్వాలి, వానికి 2000 రూపాయలకి ఛార్జ్ చేయాలి. మనకి పెట్రోల్ 70 రూపాయలకి ఇవ్వాలి, వానికి 200 300కి ఛార్జ్ చేయాలి లీటర్. ఎవడైతే దేశభక్తులు సపరేట్ కౌంటర్ పెట్టాలి దేశభక్తుల కోసం, లేకపోతే నోరుకి ఎట్లా వస్తే మాట్లాడరు వాళ్ళు. ఏమైతుంది, 35 కా పెట్రోల్ modi కి ఓటేస్తే 35 కా పెట్రోల్ రావాలంటే modi కి ఓటే అన్నాడు. ఇవాళ ఏమరా అంటే దేశభక్తి కోసమే కదా, దేశం కోసమే కట్టుర్రి ట్యాక్సులు అంటున్నారు. నేను దేశభక్తి కోసం మీరు తింటుంటే చూసుకుంటూ కూర్చుంటామా? దేశభక్తి మరి కట్టితే ట్యాక్సులు వాటికి లెక్క చెప్పుర్రి. ఏ నాకు కుంభకోణాలు చేసినాడు కట్టిన నేను చెప్తా, నీతిమంతుడు కట్టిన చెప్పుర్రి. వానికంటే ఎక్కువ కట్టాలి కుంభకోణాలు చేసిన వానికంటే, వానికంటే ఎక్కువ అప్పులు చేస్తున్నావు, వానికంటే ఎక్కువ ట్యాక్స్ వసూలు చేస్తున్నావు. దేశభక్తి పేరు మీద దేశాన్ని పేదోళ్ళం చేసుకుంటా, హిందువులను పేదోళ్ళం చేసుకుంటూ తింటున్నావు, దాన్ని దేశభక్తి అంటారా? ఇట్లాంటి వాళ్ళని జైల్లో పంపించాలి. ఈ యొక్క రామ్దేవ్ బాబా లాంటి వాళ్ళని, ఇట్లాంటి యొక్క బుల్డోజర్లు గుద్దిస్తాను వాళ్ళని, దేశ భద్రతకి ముప్పు వాటి విధంగా ప్రవర్తిస్తుంటే, దేశ ప్రజల యొక్క ఎమోషన్స్ ఆడుకుంటే వీళ్ళందరినీ జైల్లో పంపించాలి. తెలంగాణ రిలేటెడ్ ఏమంటున్నాడు, పురిట్లోనే 7 మండలాలను లాక్కొని తెలంగాణ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. కరెంటు కష్టాల్లో ఉన్న తెలంగాణను దొంగ దెబ్బతీసి లోయర్ సీలేరు విద్యుత్ ప్రాజెక్టును మాకు దక్కకుండా చేసింది మీరు కాదా? విభజన చట్టం హామీలను తుంగలో తొక్కింది మీరు కాదా? చెప్పండి మిత్రులారా. మనకు విభజన చట్టం కింద మనకి ఏం రావాలి? బయ్యారం ఉక్కు పరిశ్రమ రావాలి, పాపం ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా రావాలి, అవునా కాదా? మనకు ఐటీఐఆర్ ప్రాజెక్టు రావాలి. వస్తే హైదరాబాద్ రూపురేఖలే మారిపోతాయి, తెలంగాణలో నిరుద్యోగుల సంఖ్య తగ్గుతుంది. ఓకే, ఎంతో మంది ఒక్క డైరెక్ట్ ఉద్యోగాలు, ఇండైరెక్ట్ ఉద్యోగాలు చాలా వస్తాయి, భూముల రేట్లు పెరుగుతాయి, రెంట్లు పెరుగుతాయి. ఓకే, మన రూపురేఖలే మారిపోతాయి. మాకు ఇంకో విమానాశ్రయం కావాలి వరంగల్లో, హైదరాబాద్ లో ఇంకో విమానాశ్రయం కావాలి. చాలా ఉన్నాయి మాకు. కేంద్రం ఒక్క రైలు రాలే, కొత్తది రైలు కావాలి. మొత్తం రైల్వే బడ్జెట్ లో 13, 11 ఎంత చెప్తున్నాను కనిమొచ్చి 13,000 కోట్లు ఉత్తర భారతదేశంకి ఇచ్చారంట, 56 కోట్లు దక్షిణ భారతదేశం రైల్వే బడ్జెట్. ఇది పరిస్థితి. ఆలోచన. వాడు గుజరాత్ ప్రధానమంత్రి, ఉత్తర భారతదేశ ప్రధానమంత్రి అయిండు, దక్షిణ భారతదేశాన్ని సంకలన. మన దక్షిణ భారతదేశం నుంచి ఎక్కువ ట్యాక్సులు కడతాం, ఆడ ఎక్కువ ఇన్కమ్ వచ్చిన వాళ్ళు లేరు ఉత్తర భారత, అంత పేదోళ్ళే, పేదోళ్ళు నిరక్షరాస్యులు, అందుకే భయపడతారు బుల్డోజర్ అంటే.